Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి మెత్తని పకోడీ అండి. షాప్లో కొన్న దానిలో చాలా టేస్టీగా క్రిస్పీగా చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూపిస్తాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అచ్చం బయట కొన్న దానిలా మనం ఇంట్లోనే ఈజీగా అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీగా చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఓపెన్ చేసి చూడండి, నచ్చిన రెసిపీస్ని ఫాలో అవ్వండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కప్పు నిండా ఉల్లిపాయ ముక్కలు తీసుకోండి. ఉల్లిపాయలు అనేవి ఇలా సన్నగా చీలికల్లా పొడవుగా కట్ చేసి తీసుకోండి. అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా 2-3 టేబుల్ స్పూన్లు పచ్చిమిర్చి ముక్కలు కూడా తీసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర తీసుకోండి. అలాగే కొన్ని కరివేపాకులు కూడా తీసుకుని సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా తీసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేద్దాం. ముందుగా ఉల్లిపాయ ముక్కల్ని గిన్నెలోకి వేసేసుకోండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అంతా కూడా ఉల్లిపాయలకి బాగా పట్టించండి. ఇలా చేత్తోనే ఉల్లిపాయ ముక్కల్ని ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే ఆనియన్స్ నుంచి వాటర్ అనేవి రిలీజ్ అవుతాయండి. అంతవరకు కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేయండి. అలాగే కొత్తిమీరను కూడా వేసుకోండి. కరివేపాకును కూడా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు అల్లం ముక్కలు కూడా వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు అల్లం ముక్కలు కూడా వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒక పావు టీ స్పూన్ కారం వేసుకోండి. స్పైసీగా కావాలి అనుకుంటే కారం అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. కానీ షాప్లో కొన్న దానిలాగా ఎల్లో కలర్లో రావాలి అంటే కారాన్ని స్కిప్ చేసి మనం కారానికి బదులుగా పచ్చిమిర్చిని అల్లం ముక్కల్ని మాత్రమే వేసుకున్నామంటే పకోడీ అనేది ఎల్లో కలర్లో కనిపిస్తుంది. స్పైసీనెస్కి మీకు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి, కారం కానీ అల్లం పచ్చిమిర్చి ముక్కలు కానీ. ఇలా మొత్తం అన్నీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉల్లిపాయకి బాగా పట్టేంత వరకు కలపండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే ఉల్లిపాయ ముక్కల్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో కప్పు నిండా శనగపిండి తీసుకుని వేసుకోండి. దీనిలోకి 2 టేబుల్ స్పూన్లు పొడి బియ్యం పిండి వేసుకోండి. ఇలా పొడి బియ్యం పిండి వేయటం వల్ల పకోడీ అనేది క్రిస్పీగా వస్తుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకుని ఇవి మూడు కూడా ఉల్లిపాయలకి బాగా పట్టేంత వరకు కలపండి. ముందుగా మనం ఆనియన్స్ని సాల్ట్తో కలిపాం కదా, వాటర్ అనేవి వచ్చాయి కదా, ఆ వాటర్తోని పిండిని చాలా వరకు కలపండి.
చాలా వరకు కలిసిపోతుందండి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఉల్లిపాయలు శనగపిండి కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో కప్పు వాటర్ తీసుకుని ఇలా యాడ్ చేయండి. మనం పకోడీ పిండిని మెత్తని పకోడీలాగా చేయాలి అనుకుంటున్నాం కదా, దానికి కోసం వాటర్ని ఒక 3/4 కప్పు వరకు పోసి కలపండి. పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదండి, గట్టి పకోడీలాగా గట్టిగాను ఉండకూడదు, అలాగని మరీ జారుగా కూడా కలపకూడదు. ఇలా మీడియంగా కలుపు తీసుకోండి. ఈ విధంగా కలపండి. వాటర్ అనేవి ఒక 3/4 కప్పు వరకు పట్టేయండి. అంతవరకు కూడా కలిపి పిండిని ఇలా రెడీ చేయండి. మనం పిండిని కొంచెం కొంచెంగా తీసుకుని వేసుకున్నట్లయితే పకోడీ అనేది ఉండలాగా ముద్దలాగా రాకుండా ఇలా కొంచెం పల్చగా రావాలి. ఈ విధంగా కలిపి తీసుకోండి. ఇంకా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా ఆయిల్లో పకోడీలాగా వేసుకోండి. ఫ్లేమ్ అనేది మరీ హైలో కూడా పెట్టొద్దు, మరీ లోలో కూడా పెట్టొద్దండి. మీడియంలో పెట్టుకున్నట్లయితే పకోడీ అనేది లోపల వరకు కూడా చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయి, లేదంటే లోపలంతా కూడా మెత్త మెత్తగా అనిపిస్తుంది. అందుకే ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పకోడీని ఇలా గరిటెతో రెండు వైపులకి కూడా టర్న్ చేసుకుంటూ ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకుందాం. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. నచ్చిన రెసిపీస్ని ఫాలో అయ్యి కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఇలా ఆయిల్ నుంచి తీసేసుకుని వేరొక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా ఆయిల్లో పకోడీలాగా వేసుకోండి. వీటిని కూడా డీప్ ఫ్రై చేసుకుని ఈవెన్గా ఫ్రై చేసుకుని ఆయిల్ నుండి తీసేయండి. ఇలా వేడివేడి పకోడీని బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇంట్లోనే ఇలా మెత్తని పకోడీని ప్రిపేర్ చేసి పిల్లలకి సర్వ్ చేసామంటే వారందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.